పిల్లలు, ఈడ గణిత ఆకార టిఎల్ఎంలన్నీ ఉన్నాయి చూడండి. ఈడ మల్టిప్లికేషన్ నేపియర్ పట్టీలను ఉపయోగించి గుణకారాలు చేయడం. ఇది కూడికలు తీసివేతలు చేయడానికి ఇవి వాడతాం. ఇది కూడికలు చేసేదానికి వాడతాం. ఇది రోమన్ అంకెలు. ఐదుని ఏమంటారు? వి, పదిని ఎక్స్, యాభైని ఎల్ అని, నూరుని సి అని, ఐదు వందలని డి అని, వెయ్యిని ఎం అని అంటారు. ఇవి తెలుసు కదా మీకు? ఏమివి?
కొలతలు.
కొలతలు. ద్రవ పదార్థాలను కొలవడానికి ఉపయోగించేది లీటర్లు, లీటరు, అర లీటరు అవన్నీ కూడా.
కొలవడానికి ఉపయోగిస్తారు.
మళ్ళా ఇది తెలుసు కదా, ఏమిది?
త్రాసు.
త్రాసు. దే త్రాసుతో ఏం కొలుస్తారు?
బరువులు.
బరువులను కొలవడానికి త్రాసు అనేది వాడతారు. ఈ పూసలను ఉపయోగించి ఏమేమి తెలుసుకోవచ్చు?
లెక్క పెడతారు.
ఒకటి లెక్క పెట్టడం నేర్చుకోవచ్చు. ఇంకా
తీసివేత, కూడిక.
తీసివేతలు, కూడికలు అన్ని కూడా తెలుసుకోవచ్చు. ఈ దీన్ని ఉపయోగించి చతుర్విధ ప్రక్రియలు plus, minus, into, divided by ని సులభంగా తెలుసుకోవచ్చు. ఈడ ఉండేవంతా భిన్నాలు. ఈడ ఎన్ ఎన్నవ భాగం ఉంది?
మూడు బై నాలుగు.
Very good. ఎన్నవ భాగం ఇది?
మూడు బై నాలుగు.
ఇది దీనికి భిన్న రూపం చెప్పండి.
మూడు ఐదు బై ఎనిమిది.
ఎంత?
ఐదు బై ఎనిమిది.
ఐదు బై ఎనిమిది. ఇట్లా భిన్నాలు తెలుసుకోవచ్చు. ఇక్కడ గడియారం ఉంది. మన గడియారం పన్నెండు గంటల గడియారం కదా. ఉదయం పన్నెండు గంటలు, సాయంత్రము పన్నెండు గంటలు అన్నమాట. ఈడ రైల్వే టైం ఉండాలి. దీన్ని ఉపయోగించి రైల్వే గడియారము మన గడియారంలో టైం అని తెలుసుకోవచ్చు. ఈ ఫ్లాష్ కార్డులను ఉపయోగించి అంకెలను సంఖ్యలను తెలుసుకోవచ్చు. ఇవేమివి?
ఆకారాలు.
ఆకారాలు. వివిధ ఆకారాలను ఈ టిఎల్ఎం ఉపయోగించి తెలుసుకోవచ్చు. ఇదేమిది? స్కేల్. స్కేల్ దేనికి వాడతారు?
కొలవడానికి.
పొడవులను కొలవడానికి స్కేల్ వాడతారు. అర్థమైందా?